లేదు. యాక్చువల్లీ ఇంకొకటి ఉంది మీది. మీ గురించి చెప్తే ఏదైనా కొన్ని సిట్యుయేషన్స్ హౌస్‌లో జరిగినప్పుడు, ఆ సిట్యుయేషన్స్‌లో మీ తప్పుని మీరు ఒప్పుకోరు. బట్ వీకెండ్‌లో వీడియోస్ ప్లే అయినప్పుడు సారీలు చెప్తారు. ఎందుకు అని అడిగి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు అది మెయిన్‌గా గివ్ మీ మల్టిపుల్ ఎగ్జాంపుల్స్.
హ్మ్.
నేను ఒక్క ఎగ్జాంపుల్ నాకు తెలుసు.
హ్మ్.
మేము టికెట్ టు ఫినాలే టాస్క్‌లో డిస్క్ గేమ్ జరిగింది.
ఆ!
నాకు సార్ నన్ను అడిగారు, "నువ్వు ప్రతీదీ కరెక్ట్‌గా ఆడావు అనిపిస్తుందా?"
హ్మ్.
అన్నారు.
హ్మ్.
నేనెంత ఆలోచించానో నేను కరెక్ట్‌గానే ఆడాను అనిపించింది.
హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గానే ఆడాను సార్ అన్నారు.
హ్మ్.
వీడియో చూపించారు. నేను క్యాచ్ పట్టుకున్నది డిస్క్‌ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా అడిగాను, సార్ అది సైడ్‌లో పట్టుకున్నా కదా సార్, బాస్కెట్ పక్కలో కూడా లేదు ఎందుకు అంటే, అప్పుడు బిగ్ బాస్‌ది ఒక రూల్ ఆయన చెప్పారు.
హ్మ్.
డిస్క్ కింద పడితే తీసుకోవాలి అనేది.
హ్మ్.
అది నాకు ఫ్లాష్ కూడా కాలేదు. ఆ రోజు సంచాలకులు కూడా చూసారు, కంటెస్టెంట్ కూడా చూసారు. నేను డిస్క్ పట్టుకున్నది గురించి వాళ్ళు గట్టిగా చెప్పి నవ్వుకున్నారు కూడా.
హ్మ్.
ఎవ్వరికీ అది కింద పడితేనే పట్టుకోవాలి అనేది గుర్తులేదు.
హ్మ్.
సార్ చెప్తే కానీ నాకు గుర్తు రాలేదు.
ఓకే.
ఓకే సార్ కరెక్ట్, అది పట్టుకోకూడదు, కింద నుంచి తీసుకోవాలి, I'm sorry అది నాకు గుర్తు రాలేదు.
ఓకే. ఓకే.
అండ్ అది వేరే ఎక్కడ నేను ఒప్పుకోకుండా ఒప్పుకోకుండా నేను అక్కడ వచ్చి ఇది చేయడం ఏది ఇది నాకు తెలుసు.
అదే ఇవే కంటెస్టెంట్స్ సిట్యుయేషన్స్‌లోనే. హ్మ్. ఆ! అంతే. ఆ! అంతే.
వేరే ఇక్కడ
బట్ అంటే వేరేదేమో నాకు అంత ఐడియా లేదు నాకు ప్రెజెంట్.
ఇప్పుడు నేను ఇంకోటి చెప్తాను.
నార్మల్‌గా prerana అంటే ఇలాంటి సిట్యుయేషన్స్ రావడం వల్లనే ఏమో మేబీ. యాహ్! prerana అంటే లైక్ ఇలా లైక్ ఇప్పుడు గౌతమ్ సిట్యుయేషన్ ఉంది. గౌతమ్ సిట్యుయేషన్ ఉంది.
వాడికి ఎక్కడ సారీ చెప్పాను నేను?
ఆ! సారీ చెప్పలేదు. జస్ట్ చెప్తున్నా. ఇలాంటి సిట్యుయేషన్స్ ఏమైనా జరుగుతున్నప్పుడు అక్కడ మనం ఫైట్ చేస్తాం. బట్ కొన్ని సిట్యుయేషన్స్‌లో ఇలా వీకెండ్స్‌లోని వచ్చినప్పుడు నాగార్జున సార్ దగ్గర మనం సారీలు చెప్తూ ఉంటాం నార్మల్‌గా.
బట్ గౌతమ్ విషయంలో జరగలేదు.
హ్మ్. నయని పావనిలో ఏదో హ్మ్.
నయని పావనిలో ఆ పుడింగ్ విషయం వచ్చింది. నాకు అది తప్పు అనిపించలేదు.
హ్మ్.
కానీ నాకు సార్ అంత పెద్ద ఆయన వచ్చేసి ఆయన అది తప్పమ్మా తప్పమ్మా అంటూ ఉంటే అక్కడి నుంచి ఆయనతో కూడా ఆర్గ్యూ చేసుకుని నించునే అంత ఇది లేదు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఓకే if
like అదే ఇలాంటి సిట్యుయేషన్స్‌లోనే అన్నారు. లైక్
యా బట్ ఇప్పుడు నాకు అక్కడ సిచ్యుయేషన్ ఏం జరిగింది, అక్కడ కూర్చుని నేను నాకు సార్ అంత టైం లేదు, నేను ఆయన టైం వేస్ట్ చేయాలని కూడా అనుకోవట్లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
నేను జైల్లో ఉన్నాను.
హ్మ్.
నయని బయట నుంచి ఏదో మాట్లాడుతూ ఉంది, మధ్యలో నేను మాట్లాడితే నీతో నేను మాట్లాడట్లేదు అంది. I'm not talking to you, please don't interrupt అని చాలా రూడ్గా మాట్లాడింది. ఆమె నేను అడిగాను, నేను నీతో బాగా మాట్లాడాను కదా, నువ్వెందుకు అంత రూడ్గా మాట్లాడావు, why did you talk to me like that?
హ్మ్.
నువ్వు హరితేజ అక్కతో నువ్వు ఫైట్ చేస్తున్నావు కదా, నాకు నచ్చట్లేదు, అందుకే నాకు ఎవరు ఇష్టమో వాళ్ళతో నువ్వు బాలేవు అనేసి నాకు నువ్వు కూడా నచ్చవు అలా చెప్పింది. అది ఆమె చెప్పింది. దాని తర్వాత జైల్లో అది వదిలేసాను, ఏంటి ఎలా మాట్లాడింది అనేసి. దాని తర్వాత she said ఏదో నా గౌతమ్తో తేజతో మాట్లాడుతూ she said ఈ అమ్మాయిని నేనే నామినేట్ చేశా కిల్లర్ గర్ల్స్ టాస్క్లో, నా వల్లే జరిగింది, నేనే చేశాను అని అట్లీస్ట్ 4-5 టైమ్స్ చెప్పింది. నేను చెప్పాను నువ్వు ఒక్కదానివి చేయలేదు, అక్కడ పృథ్వీ ఇంటర్ఫియర్ కాకపోతే నువ్వు ఒక్కదానివే చేయకపోయి ఉండొచ్చు, ఎందుకంటే దానికి ముందు 3 రౌండ్స్ నేనే పట్టుకున్నా ఆమె వచ్చిన. సో నువ్వే చేసావు నువ్వే చేసావు అనకు, నువ్వు చేయాలనుకున్నావు, నీకు ఒక తోడు వచ్చారు, నువ్వు చేసావు ఫైన్, కానీ నేనే చేసా ఈ అమ్మాయి, అది కూడా prerana కూడా కాదు, ఈ అమ్మాయిని నేనే చేసా అని 3-4 సార్లు అనింది. అప్పుడు నేను నువ్వేంటి పెద్ద పుడింగా నన్ను నామినేట్ చేయడానికి అన్నాను. అందరికీ ఆమె ఎలా చెప్పింది, సార్ ఆమె చాలా ఒక విచిత్రమైన ఫేస్ పెట్టుకొని, అంటే అసలు మనిషిలాగా కూడా చూడట్లేదు, నువ్వు పుడింగా నువ్వు ఈ ఫేస్ చేసి అందరికీ చెప్పింది. అండ్ నాకు సార్కి కూడా అలా చెప్పింది. వీడియో వచ్చింది. నేను ఎలా అన్నా, నువ్వేంటి పెద్ద పుడింగా ఇలా అన్నా. సర్కాజం ఉంది, నాకు నిజంగా తప్పు అనిపించలేదు. ఇంత స్టోరీ నేను కూర్చుని నాకు సరికి చెప్తూ ఉంటే ఆయన కూడా అనుకుంటారు నాకు ఎందుకురా ఇదంతా అనేసి. ఆయన అక్కడ చెప్తున్నారు, ఆయన అంత ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లాగ్ అయింది అది.
అవుతుంది.
ఇంకా నేను ఇది డిఫెండ్ చేసుకోవచ్చు,
ఇంకెందుకు
ఓకే వదిలేస్తే ఆమెకి ఏదో ఫీల్ అయిందంట, ఆమె కూడా డ్రామా చేయాలి అనుకుంది, నాకు ఫీల్ అయింది నాకు ఫీల్ అయింది అంటుంది. ఓకే సారీ చెప్తే నాదేం పోతుంది, సారీ మా నీకు ఫీల్ అయింది I'm sorry అని చెప్పేశాను. సో డస్ not mean అక్కడ ఒప్పుకోదు ఇక్కడ చూపిస్తే ఒప్పుకుంటది అది కాదు.
బట్ ఇలా పోర్ట్రే అయింది prerana అంటే ఇది
అది పోర్ట్రేస్ గురించి నా కంట్రోల్లో లేదు.
ఓకే,
ఏమేమి ఏదేది జరుగుతుందో నాకు, నేను దేనికి రియాక్ట్ అయ్యానో నాకు క్లారిటీ ఉంది. మీరు అడిగితే ప్రతి విషయానికి నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను. మీరు దాంతో అగ్రీ చేస్తారో లేదో అది మీ మీద మళ్ళీ. బట్ అది ఎడిటింగ్లో ఎలా చేశారో వాళ్ళు, ఎంత పెట్టారో నాకు తెలీదు. ఇప్పుడు నయని నాకు ఇంత ఇంత ఇన్ని మాటలు చెప్పింది కదా, అదేమైనా వచ్చిందా? లేకపోతే నేను జస్ట్ పుడింగ్ అనే మాట ఒకటే వచ్చిందా? ఎందుకంటే ఇదంతా జరిగితే అప్పుడు ఆమె ఏం చెప్పింది, నన్ను డిస్రెస్పెక్ట్ చేసింది అనింది. దానికన్నా ముందు ఆమె చేసింది మొత్తం నా మీద డిస్రెస్పెక్ట్, దానికి ఎక్కడ దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు, కానీ నేను చేసిన వెంటనే పెద్ద తప్పు అది. అలాంటిదే నాకు చాలా జరిగాయి.
ఓకే, ఫస్ట్ నుంచి సిచ్యువేషన్స్ అవే చెప్తున్నారు.
సో
ఇమ్మెచ్యూర్ నబీల్ నుంచి నా డైలీ డైరీ దాకా మీ క్లోజ్ ఎలా?
ఇమ్మెచ్యూర్ అని చెప్తే, ఇమ్మెచ్యూర్ నేను ఎక్కడ పర్సనల్గా మాట్లాడుతున్నప్పుడు జరిగింది. ఇమ్మెచ్యూర్ కన్నా ముందు కూడా మేము క్లోజ్ ఉన్నాం. ప్రేరు నబ్బు అనుకుంటూ we were close. మేము క్లోజ్ అయ్యాము. ఆయనకి కొన్ని విషయాల్లో నేను నచ్చలేదు, ఆయన నాతో మాట్లాడడం ఆపేశారు. నబీల్, నేను నువ్వు ఫ్రెండ్స్, మాకు ఒక బాండ్ ఉంది, నీకేమైనా నాతో అనిపిస్తే నువ్వు నాతో ఓపెన్గా మాట్లాడొచ్చు. అది కాకుండా లేదు నేను మాట్లాడను, సైలెంట్గా ఉండి నామినేషన్లో మాట్లాడుకుంటా అంటే I feel that is immature అన్నాను.
అదే మరి ఈ డైలీ డైరీ దాకా ఎలాగ మీ బాండ్?
అది ఒక చిన్న ఇది, అది నామినేషన్ దాకా కూడా నేను తీసుకురాలేదు. నాకు నేను ఫ్రెండ్ అనుకున్న వ్యక్తితో చిన్న గొడవ జరిగింది. అది ఆయన అరుస్తారు, నా వాయిస్ కూడా గట్టిది, ఆయన అరిస్తే నేను కూడా అరిచాను, అది పెద్దదయింది. దాని తర్వాత మేము నార్మల్ అయిపోయి, దాని తర్వాత నా డైరీ అనే స్టేజ్, ఆ ఇమ్మెచ్యూర్ టు డైరీ ఎన్ని వీక్స్ ఉన్నాయి మధ్యలో. సో ఇమ్మెచ్యూర్దే అది పోయి మేము నార్మల్ అయిపోయి, దాని తర్వాత ట్రావెల్ అయ్యి అయ్యి వీక్స్ వెళ్తూ వెళ్తూ మేము క్లోజ్ అయ్యి అయ్యి దానికి వచ్చింది. సో ఇమ్మెచ్యూర్ మీరు మధ్యలో పట్టుకుంటున్నారు, దానికన్నా ముందు ఫ్రెండ్, మంచి ఫ్రెండ్ అయ్యాడు, మధ్యలో అది వచ్చింది, డిస్టర్బెన్స్ వచ్చింది, then ఇది friend to friend small disturbance in the middle.
పక్కోళ్ళకి ఏదైనా డిస్కషన్స్ చెప్తున్నప్పుడు పక్క వాళ్ళ మీద ఏదైనా లైక్ నామినేషన్స్ దేంట్లో పాయింట్లు మాట్లాడుతున్నప్పుడు విను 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 అని అంటారు. కానీ మీకు పక్క వాళ్ళు ఎవరైనా చెప్తున్నప్పుడు మీరు ఎందుకు వినరు అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది.
ఎందుకంటే నేను నా బస్లో కూడా చెప్పాను.
ఉందా?
ఒక్కొక్కసారి నాకు చిన్నప్పటి నుంచే ఇది ప్రాబ్లం. మన అమ్మ నాన్న కూడా చాలా తిడుతూ ఉంటారు. నా మైండ్లో ఒక మాట చెప్పే లోపల 10 ఆలోచనలు వచ్చేస్తాయి, 10 మాటలు వచ్చేస్తాయి.
ఫ్లాష్ అవుతాయి,
ఇది కూడా చెప్పాలి, ఇది కూడా చెప్పాలి, ఇది కూడా చెప్పాలి. సో అన్నీ చెప్పేయాలి అనేసి నేను మీకు ఒక స్టోరీ చెప్తున్నా అనుకోండి, స్టోరీ స్టార్ట్ చేస్తా, దాని మధ్యలో నాకు ఒక వర్డ్ వచ్చి వేరే ఏదో గుర్తొచ్చి దాన్ని స్టార్ట్ చేసేస్తా. నేను ఎక్కడ స్టార్ట్ చేశానో అది మర్చిపోతా లాస్ట్లో. సో నేను ఒక మాట అంటున్నప్పుడే నాకు 10 విషయాలు వచ్చేస్తాయి చెప్పాలి అనేసి. సో ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దానిలో ఏదో ఒకటి నాకు పాయింట్ వస్తే, వాళ్ళు ఏదో కొంచెం తప్పు చెప్తున్నారు అంటే ఆ తప్పుకి చెప్పడానికి వచ్చేస్తా, మళ్ళీ మర్చిపోతా, మళ్ళీ మర్చిపోతా, ఆ పాయింట్ చెప్పేయాలి.
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేయాలి, మళ్ళీ మర్చిపోతా,
అది ఆర్గ్యుమెంట్ అయినా లేకపోతే నార్మల్ మాట్లాడుతున్నప్పుడు కూడా
నాకుంది అది.
అది అక్కడ ఆర్గ్యుమెంట్స్ కాబట్టి అది నేనేదో వేరే వాళ్ళ మాట విన్ను అని వస్తుంది. కానీ జనరల్గా మేము ఫ్రెండ్స్గా మాట్లాడుతున్నా అది జస్ట్ నాకు ఆ పాయింట్ మీరేదో చెప్తే దాన్ని కనెక్ట్ చేసి ఇంకో పాయింట్ వచ్చేస్తుంది, అది మర్చిపోతానేమో, వెంటనే చెప్పేయాలి అనే దాంట్లో ఆలోచించకుండా అలా చెప్పేస్తా.
ఇంకో పాయింట్. వెంటనే చెప్పేయాలి ఇప్పుడు. ఓకే.
అది అండ్ చాలా ఓవర్లాప్స్ అవుతున్నప్పుడు విను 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 అంటాను. బట్ ఇది it's just one very innocent habit.
ఆ!
ఎవరితో అయినా చిన్నప్పటి నుంచి ఆ హ్యాబిట్ ఉంది, ఎందుకంటే ఎక్కువ మాట్లాడతా కదా, చెప్పేయాలి చెప్పేయాలి
ఆ! షోస్, ఈవెంట్లు అన్నీ చేసి చేసి అలవాటు అయిపోయింది.
వస్తూ ఉంటది అలా. అది ఎవరైనా కట్ చేయాలి అని కాదు, నా మైండ్లో ఉన్నది చెప్పుకోవాలి అనేది.
ఓకే.
సో అంతే.
మీ గేమ్కి మీ స్ట్రాంగ్ పాయింట్ ఏంటి? లైక్ డిబేట్ చేయడమా? లేకపోతే టాస్క్స్ ఆడడమా క్వాలిటీ అని అనుకుంటున్నారా?
I think ఏది చేసినా సాలిడ్గా ప్రేరణలా ఉంటూ 100% ఇవ్వు, 100% కన్నా ఎక్కువ అవుతే అది ఇవ్వు అని ప్రతి దాంట్లో అనుకున్నా.
హ్మ్. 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 ఓకే.
ఎక్కడ ఫేక్ చేయకూడదు, ప్రిటెండ్ చేయకూడదు, లేకపోతే దొరికిపోతా, ఎందుకంటే ఇన్ని కెమెరాలు ఉన్నాయి.
హ్మ్. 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 అవును. ప్రతి ప్రతి చోట ఉంటది కెమెరా.
నేను నార్మల్గా ఉంటేనే తట్టుకోలేరు, నేను యాక్టింగ్ చేసి వేరేలా ఉంటే ఎలా అయిపోతుందో తెలీదు.
హ్మ్. ఆ!
సో ఫస్ట్ నేను ఇంటికి వచ్చినప్పుడు I thought best be like yourself and ఏది చేసినా బి 100%.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు అనిపిస్తే మాట్లాడు,
హ్మ్. కోపమొస్తే తిట్టు.
అంతే, జస్ట్ సాలిడ్గా ఉండు అలానే అనుకున్నా.
ఆ!
So I think it's not specifically debate, it is not specifically tasks.
హ్మ్. హ్మ్.
ఏది ఇచ్చినా బెస్ట్గా చేయి అని అనుకున్నా, అది చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో
మీకు బూతులొచ్చా?
ఇప్పుడు నేను నిఖిల్తో వాడాను కదా, బయట అది కూడా వాడను.
ఆ! ఓకే. మీకసలు బూతులే రావా?
నాకు వచ్చు, నేను వాడను.
హ్మ్. ఓకే. లైక్ ఎందుకు అడిగానంటే యాక్చువల్లీ క్వెషన్ అంటే ఇన్ని రోజులు 100 డేస్ ఎలా కంట్రోల్ చేసి వాళ్ళ మీద అన్ని కోపాలు వచ్చినా అన్ని వచ్చినా ఎలా కంట్రోల్ చేసుకొని ఉన్నారా అని.
Because నాకు మాక్సిమం స్టూపిడ్, ఇడియట్, మెంటల్ ఈ వర్డ్స్ నేను వాడతా.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
నా చెల్లి లైక్ ఈ జనరేషన్ వాళ్ళందరూ వాడినప్పుడు అరే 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 ఎందుకు అలాంటి వర్డ్స్ వాడుతున్నావు, బ్యాడ్ వర్డ్ బ్యాడ్ వర్డ్ అని నేను చెప్తా.
ఓహ్! పీక్. ఆ!
I swear నేను మా చుట్టూ ఉన్న వాళ్ళకి ఐ కంట్రోల్ దెమ్.
హ్మ్. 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 హ్మ్.
నాకే అది వచ్చిందంటే నాకే షాక్ అది.
అదే ఇప్పుడొచ్చి అడిగారా నీకు? అదేంటి మాకు ఇలాగ ఆపుతావు నువ్వేంటి అక్కడ అలా వాడావని?
అది I don't know, వాళ్ళు అడగలేదు, బట్ అలా.
యాహ్!
బట్ వచ్చు నాకు వర్డ్స్ అంతా తెలుసు, వాడను.
వచ్చు తెలుసు. 100% ఇచ్చారు గేమ్స్‌లోని, టాస్క్‌లోని ఇచ్చారు 100%, డిస్కషన్స్‌లోని ఇచ్చారు, నామినేషన్స్‌లో ఇచ్చారు. అన్నిట్లోని అన్ని ఫైట్ ఇచ్చారు. చీఫ్ అయ్యారు. కానీ prerana విన్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటి?
మీరు చెప్పండి.
మీరే చెప్పాలి అది యాక్చువల్లీ.
నాకెలా తెలుస్తుంది?
ఎందుకు అనుకుంటున్నారు? మీలో మీకు ఏమైనా ఉంటుంది కదా ఒకటి, అది ఎందుకు అవ్వలేదు అని ఒక డిస్కషన్ ఉంటుంది, ఒక పాయింట్ ఉంటుంది కదా, ఎందుకు అవ్వలేదా, ఎందుకు అవ్వలేదా, ఈ పాయింట్లో నేను ఎందుకు వెళ్ళలేకపోయా అనేది ఏం లేదా?
అంటే I feel ఎంత నేను చూసానో, ఎంత విన్నానో, ఓవరాల్ గౌతమ్కి నిఖిల్కి మస్తు పోటీ అయింది.
డిస్కషన్.
వాళ్ళిద్దరికే ఈ సైడ్ నుంచి ఈక్వల్ ఫైట్ అయితే సో అది ఇంట్రెస్టింగ్ అయింది.
ఫైట్.
నీకు ఈక్వల్ టక్కర్ ఇచ్చే వాళ్ళు ఒకరు ఉన్నారు అన్నప్పుడు వీళ్ళిద్దరిది గొడవ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును.
వీడు గెలుస్తాడా, వీడు గెలుస్తాడా అనేది.
అవును.
నేను ఒకటే అమ్మాయి అయిపోయాను కాబట్టి నేను సోలోగా నా దాంట్లో జోకర్లా తిరుగుతున్నా.
<chuckles>
సో మేబీ నాకు కూడా if I have a equal force maybe ఇది కూడా హైలైట్ అయ్యేదేమో అనిపిస్తూ ఉంది.
fight. అవును. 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 రైట్.
సో వీళ్ళిద్దరు గొడవలో వీళ్ళిద్దరు ఏంటి ఇంత స్ట్రాంగ్ ఆల్ఫా మేల్ లాగా ఉన్నారు అనే సెన్స్లో I feel వాళ్ళిద్దరిది చాలా పైకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
సో మేబీ నాకు అది లేదు అనేసి. అండ్ చాలామంది అదే మెగా చీఫ్ టైంలో నేను అరిచింది వాళ్ళకి నచ్చకుండా.
హ్మ్. అవును.
అండ్ I also believe కొన్ని హౌస్ మేట్స్ the ఇది ఉంది, చెయ్యి ఉంది,
తప్పు. హస్తం.
కావాలని నువ్వు ఇలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు, అక్కడ అవసరం కూడా ఉండదు కానీ నువ్వు చేస్తున్నావు నువ్వు చేస్తున్నావు అనేది.
హ్మ్. హ్మ్.
సో ఏం చేయలేను అంతే.
పోనీ హ్యాపీయా పొజిషన్‌తో? అవును. బయట ఆడియన్స్ రియాక్షన్ ఓకే. ఎలా అనిపిస్తుంది?
Very good.
బావుందా? ఎంతమంది వచ్చి హ్మ్.
యాక్చువల్లీ నేను అదే చెప్పాలనుకున్నా. పొజిషన్తో ఎలా ఉన్నారంటే నాకు దీని నుంచి వచ్చిన ఆడియన్స్ అండ్ బయటికి వచ్చి చూస్తూ ఉంటే ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్, ఓవర్వెల్మింగ్ ప్రేమ, సపోర్ట్.
ఆడియన్స్. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ నాకన్నా ఎక్కువ ఫీల్ అయిపోతున్నారు.
<chuckles>
మీరు బాధపడకండి, నేను బాధపడట్లేదు, నేను సాటిస్ఫైడ్గా ఉన్నా, నేను నా 100% ఇచ్చా, అది రాకపోతే నా కంట్రోల్లో లేదు అని నేనున్నా.
ఓకే. ఓకే. ఓకే.
నా ఫ్యాన్స్ అందరూ వచ్చేసి బాధపడకండి అక్క, మాకు మీరే విన్నర్ అని వాళ్ళు నాకన్నా ఎక్కువ ఫీల్ ఇదంతా చూస్తున్నప్పుడు చాలా హ్యాపీ.
ఆ! ఏ ఏ ఈడేంట్రా ఇంత ఎమోషనల్ అయితున్నాడు.
అలా కాదు, అంటే ఒక ఇమోషనల్ ఫీలింగ్, లైక్ నాకన్నా ఎక్కువ నన్ను నమ్మిన వాళ్ళు ఉన్నారు అక్కడ.
<laughs> అదే. టచ్. అవును. లైక్ అవును. యాక్చువల్లీ అలా ఉండడం వల్లే మేబీ మీరు ఈ పొజిషన్‌లో ఉన్నారేమో. 4 పొజిషన్‌లో. అంటే ఇంత కనెక్ట్ అయ్యి ఇంత మీకు ఓట్స్ వేయడం వల్ల.
ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళ వల్ల. సో I feel అంతమంది కళ్ళలో నేను విన్నర్.
అవును.
చాలామంది చెప్పారు ఒక గర్ల్గా మీరు ఎంత చేయగలరో అంత చేసేసారు, దీనికన్నా ఏం చేస్తే మీరు విన్ అవుతారు.
అంతిచ్చారు. The best. హ్మ్.
సో మీరు చేసేసారక్క, మీరు విన్ అవుతారు అనుకున్నాం, విన్ కాలేదు, కానీ మాకు మీరు విన్నర్ అనేసి ఒక్కరిద్దరు కాదు, థౌజండ్స్ మేబీ ల్యాక్స్లో ఇదే మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు నేను విన్నర్, మా ఫ్యామిలీకి నేను విన్నర్, నాకు I'm very satisfied.
అవును.
Obviously winner పేరు రాలేదు కానీ నాది బెస్ట్ నేను ఇచ్చా.
టాప్ 5లో మీరు ఒక్కరు ఉన్నారంటేనే చాలు.
ఇంకేంటి? సో I'm బాధ, అత్యాశ అదంతా లేదు, సాటిస్ఫైడ్ ఉన్నా.
Satisfied.
I'm happy.
Thank you so much Prerana, interview ఇచ్చినందుకు. And all the best కెరియర్లో ఇంకా మంచి సక్సెస్ అయ్యి ఇలానే తెలుగు ఆడియన్స్ని మంచిగా Entertain చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Yeah.
All the best.
Thank you, thank you so much.
Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందుకుంటా. అంతవరకు.